మరి ఎందుకు వచ్చావు, ఎందుకు పోతున్నావు? జీవిత పరమార్థం ఏంటి? యా అయ్యుహల్ ఇన్సాను మా గర్రక బిరబ్బికల్ కరీం అల్లదీ ఖలకక ఫసవ్వాక ఫఅదలక ఫీ అయ్యి సూరతి మా షా రక్కబక్. ఓ మానవుడా, ఏ విషయం నిన్ను మోసంలో పడవేసింది? నిలువెత్తు నిన్ను సృష్టించినటువంటి ఆ మహా సృష్టికర్త అల్లా విషయంలో ఎలా మోసపోతున్నావయ్యా? ధనం కోసం, ప్రాపంచిక ప్రయోజనాల కోసం, ఉద్యోగాల కోసం, వ్యాపారాల కోసం అలా సంపాదించాలి, ఇలా కూడబెట్టాలి, సంపాదించాలి, కూడబెట్టాలి, సంపాదించాలి, కూడబెట్టాలి. ఒకరోజు నువ్వు పోతావు, తీసుకెళ్ళి నిన్ను సమాధిలో పూడ్చిపెట్టేస్తారు. మరి నిన్ను పుట్టించినటువంటి ఆ స్వామిని గుర్తించావా? ఆ స్వామిని ఆరాధిస్తున్నావా నిష్కల్మషమైనటువంటి మనస్సుతో? ఎందుకంటే ప్రవక్తలు కూడా ఆ సృష్టికర్తను ఆ విధంగా గుర్తించమని, ఆరాధించమని తమ సంతానానికి ప్రబోధించారు.